నమస్కారం అండి. మళ్ళీ మీ శ్రీనివాస్ మీ ముందుకి వచ్చేసాడు. ఈరోజు ఈరోజు చాలా ముఖ్యమైన ఒక సబ్జెక్ట్ గురించి మాట్లాడదాం. అందరినీ మనందరినీ కూడా కంట్రోల్లో పెట్టుకునేది మన మనస్సు అండి. మనస్సు మన కంట్రోల్లో ఉండడం లేదు, మనస్సు కంట్రోల్లో మనం వెళ్ళిపోతున్నాం. ఇలాంటి ఒక సందేహం అర్జునుడు కూడా కలిగిందండి. అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మని మనస్సుని నిగ్రహించడం ఎలా అని చెప్పేసి ఆయన తన యొక్క మనస్సులో ఉన్న నివృత్తిని కృష్ణ పరమాత్మకు చెప్పాడు. ఇది మనకు ఆత్మ సంయమ యోగంలోని షష్టాధ్యాయంలో ముప్పై నాలుగవ శ్లోకంలో ఇది వివరించబడిందండి. అంటే అర్జునుడు ఒక శ్లోకంలో కృష్ణ పరమాత్మను అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నాడండి? చంచలం హి మన కృష్ణ ప్రమాది బలవం దృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కురం. కృష్ణుడిని అడుగుతున్నాడు, స్వామి కృష్ణ, మనస్సు చాలా చంచలమైనది, ఈ శరీర శరీర ఇంద్రియాలను కూడా క్షోభ పెట్టి అది పరవశమవుతున్నది, దాన్ని నిగ్రహించడం చాలా చాలా కష్టంగా ఉన్నది, దాన్ని ఎలా ఏ చేతనైనా కూడా నిగ్రహించుటకు మనం చేయట్లేదు, చేయలేకపోతున్నాము. గాలిని బంధించుట కూడా సులభమేమో కానీ మనస్సుని బంధించుట చాలా కష్టంగా ఉంది కృష్ణ అని తన యొక్క సందేహాన్ని కృష్ణ పరమాత్మకి అర్జునుడు చెప్తున్నాడు. ఎందుకంటే మనం దాని బ్యాక్గ్రౌండ్ చూస్తే అర్జునుడు యుద్ధభూమిలో ఉన్నాడు కృష్ణ పరమాత్మతోటి. చూశాడు ఎదురుగుండా అందరూ తన చుట్టాలు బంధువులు అందరూ ఉన్నారు. అర్జునుడు అప్పుడు ఏమంటున్నాడు, మన తన మనస్సు తన స్వాధీనంలో లేదు. కృష్ణ పరమాత్మ అంటున్నాడు, నేను అలా ఎలా యుద్ధం చేయాలి చెప్పు, నా మనస్సు ఒప్పుకోవట్లేదు అని అంటున్నాడు. దాని అర్థం మనం కూడా మన మనస్సు ఒక్కొక్కసారి మన నిగ్రహంలో ఉండదండి. కరెక్ట్ కదండి? మనం ఏదో ఆలోచిస్తాం, ఏదో మనస్సు చేస్తుంది. ఆఖరికి మనం మనస్సు చేసింది నిర్ణయించిందే మనం చేస్తామండి. మనం అనుకున్నది మనస్సు చేయదు. కాబట్టి ఇది అందరి సందేహమే. దాన్ని ఎలా నిగ్రహించుకోవాలి మనస్సు? అందుకనే అంటారంట కదా, మనోవేగం కంటే ఎక్కువగా పోయేది మనస్సు వేగం. కాబట్టి మనం మనసును ఎలా నిగ్రహించుకోవాలో కూడా కృష్ణ పరమాత్మ ముప్పై నా ఐదవ శ్లోకంలో కృష్ణ భగవానుడు అర్జునుడికి చెప్పాడు. ఆ శ్లోకం కూడా ఒకసారి మనం పఠించుకుందాం. అసంశయం మహాబాహో మనోదుర్నిగ్రహంచలం అభ్యాసేనతు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. కృష్ణ పరమాత్మ ఏమంటున్నా అంటే అర్జునుడితోనే, అర్జునుడా నువ్వు చెప్పింది పరమ సత్యం, మనస్సుని నిగ్రహించడం చాలా చాలా కష్టము, అది నాకు తెలుసు. అది పరిపరి విధాల పోతుంటుంది. కాబట్టి మనమేం చేయాలి? ఆ మనసును నిగ్రహించ పెట్టడానికి ఒక రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, మనసుని నిగ్రహించి మరల్చడానికి ధ్యానాభ్యాసం చేయాలి, ధ్యానం చేయాలి, అభ్యాసాన్ని నేర్చుకోవాలి. మనం దాన్ని మరల్చుకోవడానికి మనం ధ్యానం చేయాలి అని చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ. లేదా ఆ విషయ వాసనలు ఏదైతే మనము ఆ విషయం గురించి ఆలోచిస్తున్నామో దన దాని మీద అనాసక్తిని పెంచుకోవాలి. అరే బాబు ఇది చేయొద్దు, మనం ఇది అనుకుంటున్నాం ఇవాళ ఈ చెడు పని అనుకుంటున్నాం, వాళ్ళు చేయ మంచిది కాదు అని దాని అనాసక్తి దాని మీద పెంచుకొని దానిని మరల్చుకోవడానికి నిగ్రహ శక్తిని పెంచుకోవడానికి ధ్యానాభ్యాసాన్ని చేయాలి, ధ్యానం చేయాలి. ఏకాగ్రతతో మనము భగవంతుణ్ణి దండం పెట్టుకోవాలి, మన మనస్సుని మరల్చుకోవాలి. లేకపోతే ఎన్నో అనర్థాలు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. మనకు తెలుసు కదా, మనసు నిగ్రహం లేకనే అనర్థాలు జరుగుతున్నాయి. ఒకసారి మనం మనసు నిగ్రహంలో పెట్టుకుంటే ఎలాంటి అనర్థాలకి తావుండదు ఫ్రెండ్స్. కాబట్టి చాలా కష్టం, చెప్పడం అంత సులభం కాదు మనసుని మనం ఆధీనంలో పెట్టుకోవడం. కానీ మనం అందరం కూడా ఆచరిస్తే దాన్ని ఒక ధ్యానంగా కృష్ణ పరమాత్మ చెప్పినట్టు దాన్ని మరచడానికి ధ్యానాభ్యాసం చేసి ఏకాగ్రతతోని దాన్ని మరచగలిగితే అందరం కూడా మన మనస్సుని స్వాధీనంలో పెట్టుకోగలుగుతాం ఫ్రెండ్స్. ఇది ఈరోజు నా యొక్క సందేశం. ఇది Baghavatgita లోని షష్టాధ్యాయం, అంటే ఆత్మ సంయమ యోగంలోని ముప్పై నాలుగు ముప్పై ఐదు శ్లోకాల్లో ఉంటుంది. మీరు కూడా చదవచ్చు. Thank you.